హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ ismartchary. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? అందరికీ సండే శుభాకాంక్షలు.
ఇది ఎప్పుడు పెట్టారు? జస్ట్ ఇప్పుడే పెట్టాం. అలా అయితే హ్యాపీనే.
అయితే నిన్న హనుమాన్ సినిమా సక్సెస్ మీట్ చాలా అద్భుతంగా జరిగింది. మన డైరెక్టర్ గారి అయితేనేమి, సినిమా హీరో అయితేనేమి, ప్రతి ఒక్కరూ సినిమాలో పనిచేసిన టెక్నీషియన్ అందరికీ పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు, thanks ఇవన్నీ చెప్పి వాళ్ళ వాళ్ళు ఎంత కష్టపడారో, ఇష్టపడి కష్టపడి ఎలా తీశారో, ఒక జాబ్లా కాకుండా ఒక దానికి వాస్తవానికి సినిమాలో మన సంస్కృతి, సాంప్రదాయం, మన రామాయణం గురించి, హనుమంతుని గురించి చాలా చక్కగా చెప్పారు. అదేవిధంగా మన చిలుకూరి బాలాజీ ప్రధాన అర్చకులు కూడా దీనికి ఈ సక్సెస్ మీట్కి వచ్చి ఆయన మంచి మంచి అభిప్రాయాలు చెప్పారు. దానిలో ముఖ్యంగా తన ఒక సూచన చేశాడు. ఏమని, ఒకవేళ డైరెక్టర్ గారికి ఏమని చెప్పాడంటే, ఒకవేళ నీకు గనక కుదిరితే ఒక మంచి స్టోరీ, ఎవరికి తెలియని స్టోరీ నా దగ్గర ఉంది విభీషణ్ గురించి, అది కనుక మీరు సినిమా తీస్తే చాలా సక్సెస్ అవుతారు, అందరికీ ప్రజలకు తెలుస్తుంది, ఖచ్చితంగా ప్రజలకు తెలుస్తుంది. ఇంకా కొత్త కోణం కూడా ఈ రామాయణంలో విభీషణ్ గురించి తెలుస్తుందని డైరెక్టర్కి చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా ఆయన మన హనుమంతుల వారి గురించి, ఆంజనేయుడి గురించి ఒకటి చక్కటి సందేశం కూడా మన చిలుకూరి బాలాజీ స్వామీజీ చెప్పడం జరిగింది. అది ఏంటంటే, హనుమంతుల వారు కూడా ఒకప్పుడు అయితే అమ్మవారు సీతమ్మ లంకలో రావణాసురుడు ఎత్తుకెళ్ళి దాచిపెట్టిన వైనాన్ని, అయితే హనుమంతుడు లంకకి వెళ్ళిన తర్వాత ఎక్కడ వెతికినా సీతమ్మ వారు దొరకదు. దొరకకుండా లాస్ట్కి వెతికి వెతికి ఎక్కడ వెతికినా, అంటే ఇది ఎవరికి తెలియదు మామూలుగా, ఇది కొత్త, నిజంగా ఆయన చాలా చక్కటి, నాకైతే తెలుసు, నా ఏజ్ వాళ్ళకైతే తెలిసి ఉండొచ్చు, బట్ ఈ విషయము ఎవరికి చాలా ఈ తరం పిల్లలకైతే ఎవరికి తెలియదు. చాలా చక్కగా చెప్పాడు. ఏదని, హనుమంతుల వారు ఒకప్పుడు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఏర్పడదంట. ఎందుకంటే లంకకి వెళ్ళి సీత కోసం వెతకడానికి లంకకి వెళ్ళి అక్కడ ఎంత వెతికినా సీతమ్మ వారు కన కనకపో కనపడకపోవడము, ఇంకా విరక్తి పుట్టి వేచారి అరే ఏం చేద్దామని తిరిగి వెనక పోలేక, రాముడికి ముఖం చూపించలేక, అప్పుడు ఈ హనుమంతుల వారు నేను ఇంకా బతికి కూడా వేస్ట్ అనే స్థితికి దిగజారిన తర్వాత హనుమంతుల వారు ఆంజనేయ స్వామి తనంతట తానే ఒక రెవల్యూషన్ వచ్చేసి, చల్ ఎప్పటికైనా మనం సీతమ్మ వారిని జాడ తెలుసుకోవాలని ఆత్మహత్య నుంచి ఆయన రెవల్యూషన్ రియాక్షన్ అంటే ఏదైతే తేలుకొని వెతికి పట్టుకోవడం జరిగింది. ఆ సంఘటన అది మీరు కనుక మొత్తం రామాయణంలో కనుక చదివినట్టయితే చాలా బాగుంటుందని ఈ చిన్న మన చిలుకూరి బాలాజీ టెంపుల్లో ఉండే ప్రధాన అర్చకులు చెప్పడం జరిగింది. చాలా మంచిగా అనిపించింది నాకు కూడా నిజంగా వాస్తవానికి.
Teenage suicides are increasing in this country. Anjaneya స్వామికి కూడా ఆత్మహత్య చేసుకోవాలని అనుకున్నాడు. మీకు ఎవరికైనా తెలుసా? ఎవరికైనా? అమ్మాయి రీసెర్చ్ చేసిన అమ్మాయి నీకు తెలుసా? నేను రామాయణం పుస్తకం సుందరకాండం వాల్మీకి రామాయణం పెట్టుకుని ఉన్నాను. మూడవ సర్గంలో ఆంజనేయ స్వామి మొత్తం లంకంతా వెతుకుతాడు, సీతమ్మ కనిపించదు. సీతమ్మ కనిపించకపోతే నేను ఇంత దూరం ఎగిరి వచ్చి ఉట్టి చేతులతో పోతే నాకు ఏముంటుంది విలువ? కనిపించలేదంటే రాముల వారి పరిస్థితి ఏముంటుంది? అయోధ్య వాళ్ళ పరిస్థితి ఏముంటుంది? వానర సైన్యం ఏముంటుంది? వాళ్ళందరూ ప్రాణత్యాగం చేస్తారు. అందుకోసం నేను ప్రాణత్యాగం చేసుకుంటాను. ఎలా చేసుకుంటాను? లిస్ట్ చెప్తున్నాడు. చెట్టుకు ఉరేసుకుంటాను, లేకపోతే నిప్పు పేర్చి అందులో దూకుతాను, సముద్రంలో పడిపోతాను, మునిగిపోతాను, లేకపోతే ఆహారమే స్వీకరించకుండా అలా పడుకుంటాను, ఏదైనా క్షుద్ర జంతువు తినేసిపోతుంది. ఇవన్నీ చెప్తున్నాడు Anjaneya Swami. Imagine a person like Hanumanji thinking about a suicidal tendency. తర్వాత తానే ఆలోచిస్తుంది, నేనే చనిపోతే, నేను చనిపోతే వెళ్ళే వాళ్ళందరూ ఏమవుతారు? మళ్ళీ ఆలోచిస్తున్నాడు. వినాశే బహవో దోషాః జీవన్ భద్రాణి పశ్యామి అంటాడు.
అదేవిధంగా అదే సక్సెస్ మీట్లో ప్రొడ్యూసర్ అయిన నిరంజన్ రెడ్డి గారి వైఫ్ కూడా పాపం ఆమె మాట్లాడుతుంటే నాకే కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి.
ప్రేక్షకులక ఇదిగో ఇంత మంచి సినిమా తీసుకొచ్చి మమ్మల్ని అందరు మా కుటుంబానికి ఇంత గౌరవాన్ని అందించినందుక.
అది ఇంత పాపం అంటే వాళ్ళు కూడా ఒక సినిమా ప్రొడ్యూస్ చేయాలంటే ఫైనాన్స్ తీసుకొచ్చి చేయాలి, అప్పులు చేయాలి, అప్పులు సప్పులు తీసుకొచ్చి చేయాలి, సినిమా సక్సెస్ అవుతుందో లేదో, సినిమా ఎంతవరకు పోతుందో అనే కొంచెం భయం మాత్రం ఉండే స్టార్టింగ్లో. పాపం ఆమె మాట్లాడే విధానం చూస్తే నాకు కూడా కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి. చాలా బాగా అనిపించింది. ఇప్పటికీ వాళ్ళు ఊపిరి పీల్చుకొని నిజంగా హనుమంతుడు వాళ్ళ ఎందు ఉన్నాడని మేము అనుకుంటున్నాము. హనుమాన్ సినిమా సక్సెస్ ఎందుకైందంటే మనకందరికీ తెలిసిన సినిమా ఏది, హనుమంతుడు తెలుసు, రాముడు తెలుసు, రామాయణం తెలుసు, అన్నీ తెలుసు. బట్ దాంట్లో ఒక ముఖ్యమైన కంటెంట్, కంటెంట్ is perfect ఉంది కాబట్టే ఇంత సక్సెస్ అయింది, అందరికి తెలిసింది, చాలా అందరికీ హత్తుకుపోయింది పాన్ ఇండియా లెవెల్లో. నిజంగా గ్రేట్. ముఖ్యంగా మన దగ్గర కన్నా నార్త్లోనే చాలా బాగా ఆడిందంట వాస్తవానికైతే. జై శ్రీరామ్, జై హనుమాన్. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అవుట్డోర్ వచ్చి చేసినాం, కష్టపడుతున్నాం, అంటే సపోర్ట్ చేయండి అబ్బా. ఏమైనా చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఎంత కష్టపడుతున్నాం సపోర్ట్ చేయండి. మీ కష్టం వృధా కాదు, ఎప్పటికైనా మిమ్మల్ని కలుస్తా.
హెల్ప్ చేయొచ్చుగా.
నేను మళ్ళా అడుగుతున్నా, నేను సిగ్గు లేకుండా అడుగుతున్నా, నేను దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, చేయండి, చేయండి. నా ఆవేదనను అర్థం చేసుకోండి.